ఆదివారం నుండి ఐదు రోజుల పాటు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో జరగనున్న శివ కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. శనివారం ఆయన మాట్లాడుతూ రాజన్న ఆలయంలో శివ కళ్యాణం కన్నుల పండుగ జరగనుందని, భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి దివ్య కళ్యాణాన్ని తిలకించి సేవలో తరించాలని కోరారు. ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఆలయ ఆవరణలో ప్రత్యేకమైన వేదిక ఏర్పాటు చేసి కళ్యాణం నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. అధిక భక్తులు రానున్న నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు వారు తెలిపారు.
ఆదివారం అనగా రేపు పదహారవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి దేవస్థానం పక్షాన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా సోమవారం రోజు శివపార్వతి కళ్యాణోత్సవము ఉదయం పదిన్నర గంటలకు దేవస్థాన ఆవరణలోనే ప్రత్యేకమైన వేదిక పైన అలంకరించి అక్కడ కళ్యాణం చేయడం జరుగుతుంది. భక్తులు కూర్చోవడానికి సపరేట్ గ్యాలరీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులకు కావాల్సిన మంచినీటి వసతి, మజ్జిగ ప్యాకెట్లు, తర్వాత మధ్యాహ్నం టైంలో వారికి భోజన ఏర్పాట్లు కూడా మేము చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిదో తారీఖు స్వామివారిని ఊరేగింపుగా వెళ్ళడానికి కోసం చెప్పి రథోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇరవయో తారీఖు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ యొక్క శివ కళ్యాణ ఉత్సవములు ఐదు రోజుల కార్యక్రమాలు ముగుస్తాయి. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని చెప్పి మనవి చేస్తున్నాం.
సార్, ఈ ఆర్థిక సేవలు బంద్ చేస్తున్నారు సార్.
ఈ ఐదు రోజులు కూడా ఈ యొక్క భక్తుల తాకిడి కారణం కానీ, తర్వాత ఆలయ సాంప్రదాయాన్ని బట్టి అర్చకుల యొక్క సూచనల మేరకు ఐదు రోజులు కూడా స్వామివారికి నిర్వహించాల్సిన అభిషేకాలు, అర్చనలు, అలాగే కుంకుమార్చనలు, మిగతా ఆర్జిత సేవలన్నీ కూడా ఈ ఐదు రోజుల పాటు రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఇరవై ఒకటో తారీఖు రోజు ఈ యొక్క ఆర్థిక సేవలు పునరుద్ధరించబడతాయని చెప్పి తెలియపరుస్తున్నాం.